హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel Ongole bulls lover Anil ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి వీడియో చేయడం లేదు. ఈరోజు అనేది మీ ముందు ఒక సరికొత్త వీడియో తీసుకురావడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ వచ్చేసి బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్దన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామము, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్లో అయితే మనం ఉన్నామండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి షెడ్ అండి ఇది. ఇక్కడ బయటి వాతావరణం అండి. ఇది వారికి సంబంధించిన లారీ.
టాపిక్
షెడ్లో వారి దగ్గర ఉన్నటువంటి గిత్తలండి. నాలుగు గిత్తలు అయితే షెడ్లో ఉన్నాయి. ఇప్పుడు మనం వాటి దగ్గరికి వెళ్ళి వాటి వివరాలు తెలుసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క గిత్త వచ్చేసి
వచ్చినాడా?
ఆరు పళ్ళలో ఉంది. మంచి పర్ఫార్మెన్స్ కలిగినటువంటి గిత్త అండి ఇది.
లేదు, తాపుతాను.
ఆరు పళ్ళలో ఉంది. రీసెంట్గానే పండు దులిపింది.
జాగ్రత్త ఏమన్నా?
ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి సేన.
ఏంటి?
ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి సేన అండి.
అవును అవును, నాకు అర్థమైంది. ఇందాక అయిపోయిందంటే
మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి గిత్త వచ్చేసి ఇది నాలుగు పొలాల్లో ఉందండి. ఇది వచ్చేసి దాని జతగా
పెట్టిస్తున్నాలే అనిల్ బుల్స్ రేసింగ్ క్లబ్ అతను తీస్తున్నాడు
ఉంటుంది.
ఇప్పుడు.
నాలుగు పొలాల్లో ఉంది.
ఈ మన పెద్దకోట అనిల్ బుల్స్
ఇది మంచి పర్ఫార్మెన్స్ ఉంది. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి భీమా.
ఎవరు తీయలేకన్నా
భీమా అండి. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి భీమా.
ఎదురు ఫోటో తీస్తున్నాడు వీడు, ఆయనకైనా తీస్తున్నాడు అని అంటున్నా.
రెండు జత, ఈ రెండు జతగా ఉంటాయి. మంచి పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది రెండు జత.
సరేనైతే జాగ్రత్త.
ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క గిత్త వచ్చేసి ఇది కొత్తగా కొనుగోలు చేసినటువంటి యొక్క గిత్త అండి. ఇది ఇది ఆరు పళ్ళలో ఆడి రీసెంట్గానే పండేసింది.
ఇక్కడ లంజదాని లెక్క లంజను అంటే అతను
ఈ యొక్క గిత్త పర్ఫార్మెన్స్ కూడా ఈరోజు బేటా వేశారు. పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది.
ఎత్తు ఎత్తు
గిత్త పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంది.
సత్తులే సత్తులే
మంచి పర్ఫార్మెన్స్ అయితే కలిగి ఉందండి ఈ యొక్క బుల్లు కూడా, ఈ యొక్క గిత్త.
అన్న గమనం ఫోన్ ఫోన్ కూడా రాని అబ్బాయి వచ్చినాడు.
దీని పేరు వచ్చేసప్పటికి
ఐదు సెకండ్ కూడా ఉండవు ఆయన వచ్చాక.
బగీరా. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి బగీరా అండి. ఈ యొక్క గిత్త రీసెంట్గానే ఆరు పొలాల నుండి పండు దులిపింది. మంచి పర్ఫార్మెన్స్ అయితే ఉంది. మంచి హుషారైన కోడి అండి.
అయిపోతే యువతరా.
గొర్రెలకు ఎనిమిది పనులు కావాలి.
బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఇది రీసెంట్గానే కొనుగోలు చేశారండి. ఇది
అది ఎందుకు ఈరోజు
బగీరా
మేము కూడా మాకు సాయకాలు పనికిరాదు, ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా చదువుకున్నాను అన్యాయమా నాకు పర్వాలేదు, సెకండ్ హాఫ్లో ఎంత తెలుస్తుంది తెలుస్తుంది వస్తున్నారని అదే రాఘవ ఏం చేస్తున్నావు అవే రాఘవ తగ్గించుకోవాలి.
బగీరా బుల్ అండి. ఈ యొక్క గిత్త సేమ్ ఈ భీమా. ఇది బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. సైడ్ నుంచి భీమా బుల్ ఇది. ఇటు సైడ్ నుంచి ఈ యొక్క బుల్లు బ్యాక్ సైడ్ నుంచి సైడ్ నుంచి సేనా అండి. ఇది ఆరు పళ్ళ గిత్త సేన. ఈ సైడ్ వ్యూ సేనా బుల్. ఇక్కడ కనిపిస్తున్న గిత్త అండి. ఇది సేనాకి, సేనా అంటున్నా సారీ, బగీరాకి జోడీగా ఉంటుంది, జతగా ఉంటుంది. బగీరాకి జతగా కడలేసింది
నెక్స్ట్ ఆడవాళ్ళే కానీ ఈ సంవత్సరం ఆడవాళ్ళు పిల్లలు కానీ ఎవరికో పనికి పది పది బాబులు ఇరవై రూపాయలు అప్పుడు అప్పుడు ఆ
బగీరా. బగీరాకు జతగా అసురా అండి.